లోపలికి వెళ్దాం రండి.
కాటన్ నేరేడు, కాటన్ నేరేడును
కాటన్ తెల్ల నేరేడు
తెల్ల నేరేడు. ఏ ఎకరమా రెండు ఎకరాలా?
ఎకరా ముప్పై సెంట్లు సార్ ఇది. ఐదు వందల మొక్కలు వేసాను.
ఆహా. ఇది ఎరువులు వేస్తున్నావా లేకపోతే
పంచామృతం, జీవామృతం, జీవామృతం, పంచామృతం కాదు.
జీవామృతం? జీవామృతం ఒకటే. అదే.
మొన్న అయిపోయింది.
మొత్తం ఎన్ని మొక్కలు వేసావు?
ఐదు వందల మొక్కలు వేసాను సార్.
రెండు ఎకరాలకి, సారీ ఎకరా ముప్పై సెంట్లకి ఐదు వందల మొక్కలు.
ఎకరా ముప్పై సెంట్లు ఐదు వందల మొక్కలు వేసాను. ఇది ఒక రకం సార్. ఇది
ఓకే.
ఇది కాటన్ నేరేడు మొక్క. ఇది
ఆహా, బాగా వస్తుందా? అంటే బాగా వెడల్పు వస్తుంది.
సపోర్ట్ సైజులో వస్తుంది.
ఓకే.
స్వీట్ కార్న్ అలాగే మధ్యలో
ఇది ఏంటిది?
ట్రిల్లర్ సార్, ట్రిల్లర్ దున్నుకోవడానికి.
వేడర్ వేడరా టిల్లరా? ఓకే.
ఇవి తెల్ల నేరేడు అండి.
ఇది ఫస్ట్ క్రాపా సెకండ్ క్రాపా?
ఫస్టే సార్. ఇంకా
ఆహా. ఎంత వచ్చి ఎన్ని ఎన్ని కేజీలు వచ్చింది అని ఐడియా ఉందా?
మొన్న మొన్న లాస్ట్ టైము గట్టిగా అయితే ఒక ఇరవై కేజీలు ఏమో ఉంటుంది సార్. అక్కడక్కడ అక్కడక్కడ వచ్చాను.
ఓకే. ఎన్ని ఎన్ని సం ఎన్ని ఎంత ఎన్ని మంత్లు ఎన్ని మంత్స్ అయింది?
ఈ సంవత్సరం సంవత్సరం ఎనిమిది నెలలు అయిందండి.
సంవత్సరం ఎనిమిది నెలలు అయిందా? ఓకే. డ్రాగన్ ఎక్కడ వేసేసావు? ఈ మధ్య మధ్యలో వేసావా మొత్తం ఎక్కువ వేసావా?
ఇక్కడే సార్ వేసాను. ఓన్లీ శాంపుల్కి. ఈ చెట్లు కానీ అల్లేస్తే పనిచేయవు కదండి.
ఆహా. ఇది ఎన్టీపీసీకి దగ్గర కదా ఇది?
ఎన్టీపీసీ దగ్గరే కానండి, దీనికి ఉండదు ఎఫెక్ట్, ఇంకా అలా ముందుకు ఉంటుంది.
ఆహా, అదే అదే. ఓకే. ఒకటే రకమా నువ్వు వేసింది?
Only pink sir, only pink.
only pink మొత్తం. ఎన్ని మొక్కలు వేసావు?
నేను ఇరవై నాలుగు మొక్కలు తెచ్చి వేసానండి.
ఓహో, ఎక్కడి నుంచి?
కడియం
కడియం నుంచేనా? పింక్ ఒక్కటే.
పింక్ ఒకటి ఇప్పుడు వస్తున్నాను ఇంకా మళ్ళా.
అదే అదే అదే. ఆహా, ఈ మధ్యలో ఇంటర్ క్రాప్ అన్నాక.
ఇప్పుడు ఇప్పుడు అది ఉందంటే ఈ చెట్టు ఆ చెట్టు పెద్ద అయిపోదాం, పనిచేయదు ఇంకా.
అదే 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 అదే.
అందువల్ల ఓన్లీ తెల్ల నేరేడు సైడ్ వేసుకోవాలి.
ఓకే ఓకే, పోన్లే, అందాక వేసావు కదా.
మధ్యలో ఆవులకు గడ్డి.
ఓకే.
ఇవన్నీ అంట్లు స్టీల్ ప్లాంట్ కొండ దాటాక సార్.
ఇది స్టీల్ ప్లాంట్కి దగ్గర, మన వైజాగ్ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి దగ్గర. మార్కెట్ అదేనా? షాపులకి ఇచ్చేస్తున్నావా?
మార్కెటింగ్ సార్ మాకు. నేను కట్టిన అంట్లు మళ్ళీ వేసాను అనమాట.
ఆహా, ఓకే ఓకే ఓకే, నువ్వే కట్టావా?
సింగిలీ కట్టాను, ప్యానల్ పెరిగాయి అనమాట మళ్ళీ.
బాగుంది నాయుడు. ఎరువులు ఏమి వేయట్లేదు కదా కంప్లీట్గా?
ఏం వేయట్లేదు సార్.
Very good.
ఇదిగోండి సార్,
ఓహో,
ఇవన్నీ బ్రతికిసినట్టు. ఇవన్నీ ఇప్పుడు నేను పెట్టిన తర్వాత వచ్చినవి. అదిగోండి చిన్నవి చూడండి, ఇదిగోండి.
Okay, right right.